ఎంత దీనాతి దీనమో, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా అని పాడుతున్నాం దేవుని బిడ్డలారా, వింటున్నాం మందిరాలలో. మరి ఎప్పుడైనా నీ వ్యక్తిగతంగా ఆ దీనాతి దీనమైన పుట్టుక గురించి ధ్యానించావా? ఎందుకు యేసుక్రీస్తు అంత కఠినమైన పరిస్థితులలో మరి తను రావాల్సి వచ్చిందో ఆలోచించావా? నిజానికి దేవుడు ఆలోచిస్తే, దేవుడు అనుకుంటే, జ్ఞానులు ఊహించిన రీతిగా రాజభవనంలోనే యేసుక్రీస్తు జన్మించేవాడు కదా. మరి కేవలము పశువుల పాకలో దయనీయమైన పరిస్థితిలో నీ జననం ఎంత దయనీయం, అలాంటి దయనీయమైన పరిస్థితిలో ఆయన రావడానికి గల కారణం నీవు నేనే కదా. దేవుని బిడ్డలారా, అలాంటి నీవు నేను ఆలోచించాలి కదా. ఆయన పుట్టుక ఎంత దయనీయం. ఎప్పుడైనా ఆ పశువుల పాక గురించి ఆలోచించారా? ఆ పొత్తిగుడ్డల గురించి ఆలోచించారా? ఆ పశువుల తొట్టి గురించి ఆలోచించారా? దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనగానే మరి ఎంతో డాంబికమైన ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అది మనకు తగదు. దీనత్వము కలిగిన పశువుల పాకను మనం చూడాలి. దీనత్వం కలిగిన పశువుల పాక. మరి అలాంటి పశువుల పాక మన మనసులో ఉండాలి. పశువుల తొట్టి ఎంత మరి పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకైతే చక్కగా అర్థమవుతుంది పశువుల తొట్టి అని అంటే ఏంది అనేది. దేవుని బిడ్డలారా, ఆ పశువుల తొట్టిని గురించి ధ్యానించండి. మరి పొత్తి గుడ్డలంటే ఏంటి ధ్యానించండి. తల్లులకైతే చక్కగా అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి దీన స్థితిని ధ్యానపూర్వకంగా ఆలోచిస్తూ క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.